చండీదేవి సుదర్శన చక్రంతో మహిషుని సంహరించింది. మహిషాసుర రాక్షసాధమా, ఇదిగో నూరంచుల చక్రాయుధం, నీ తల ఎగిరిపోతుంది, కళ్ళు తెరిచేసరికి యమలోకంలో ఉంటావు అంటూ చండిక సుదర్శన చక్రాన్ని విసిరింది. తుటిలో మహిషాసురుడి తల ఎగిరి తాటిపండులా దూరాన రాలిపడింది. కంఠనాళాల నుంచి వేడివేడి కురునెత్తులు చిమ్మన గ్రోవిలా చిమ్మింది, ప్రవాహాలు కట్టింది. గైరకాదిశలుడు కరిగి ఎరుపెక్కిన సెలయేర్లతో మహాపర్వతంలాగా ఉంది వాడి మహాకళేబరం. చక్రవేగానికి అన్నట్టు క్షణకాలం బొంగరల్లా గిరగిరా తిరిగి క్రమంగా నేలకు ఒరిగిపోయింది. హతశేషులైన మిగిలిన రాక్షసులు హాహాకారాలు చేస్తూ పారిపోతున్నారు. చండికా చండసింహం అన్ని వైపులా ప్రత్యక్షమై అందరినీ భక్షించి ఆకలి తీర్చుకుంది. దేవతలు జయజయధ్వానాలు చేశారు. మునులు మానవులు మహేశ్వరుని కీర్తించారు. ఓం శాంతి శాంతి శాంతి.